ఈ రోజు టీడీపీ సీనియర్ నాయకుడు, మీడియా కోఆర్డినేటర్ జలదంకి సుధాకర్ గారి పుట్టినరోజు సందర్భంగా శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం నందు పూజా కార్యక్రమాలు నిర్వహించి అనంతరం వేద బ్రాహ్మణులకు నిత్యావసర సరుకులు అందించి వేద బ్రాహ్మణులు ఆశీర్వాదం పొంది అక్కడి నుండి సనంతరెడ్డి ఆధ్వర్యంలో అనాథ ఆశ్రమం నందు అనాథ పిల్లలకు అల్పాహారం విందు ఏర్పాటు చేసి పిల్లల చేత కేక్ కట్ చేయించి ఘనంగా సంబరాలు చేపట్టడం జరిగింది. పిల్లలకు అల్పాహారం అనంతరం పిల్లల మధ్య కూర్చొని అల్పాహారం విందు చేసి పిల్లలతో కొంచెం సేపు ముచ్చటించి అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిహెచ్ సనంతరెడ్డి, కృష్ణం ప్రసాద్, పావని, వడ్డమూడి రమేష్ చౌదరి, పముజుల ప్రదీప్, రాజేష్, అబీదా సుల్తానా, ఆఫీస్ మల్లి సుబ్బరాయుడు, పెంచలయ్య, మల్లికార్జున తదితరులు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఘనంగా జలదంకి సుధాకర్ గారి పుట్టినరోజు నిర్వహించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
నిర్విఘ్నం కురుమే దేవ మమ సర్వకార్యేషు సర్వదా. ఇవాళ మాకు మార్గదర్శకుడైనటువంటి మా ప్రియమైన అన్నయ్య జలదంకి సుధాకర్ గారి పుట్టినరోజు శుభ సందర్భంగా స్థానిక పద్మావతి సెంటర్లోని వరసిద్ధి వినాయక దేవస్థానంలో ప్రత్యేక పూజలు చేయించి అక్కడ ఉన్నటువంటి వేద బ్రాహ్మణులకు వారికి తులదానం సమర్పించుకొని వారి ఆశీర్వాదములు పొంది ఆయన ప్రతి నిత్యం విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులతో తొలి దర్శనం విఘ్నేశ్వర స్వామిని దర్శించుకొని అడుగు బయట బయట అని చెప్పి తెలియజేసుకుంటూ ఆయన మీడియా కోఆర్డినేటరే కాక అనేక అనేక పదవులు అనుభవిస్తూ చాలామంది మాలాంటి వారికి ప్రోత్సాహం కలిగిస్తూ రాజకీయ భవిష్యత్తులో ముందుకు నడిపించుకుంటూ అనేక అనేక బాధ్యతలతో రాజకీయంగా ముందుకు నడుస్తూ ప్రస్తుతం స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, స్థానిక టీడీపీ నాయకులైనటువంటి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారితో ప్రయాణిస్తూ తెలుగుదేశం పార్టీ అభ్యున్నతికి కృషి చేస్తూ అలుపెరగని పోరాట యోధుడిగా ముందుకు నడుస్తూ తెలుగుదేశం పార్టీని క్రియాశీలకంగా విజయ పదం వైపు ముందుకు నడిపిస్తూ ప్రత్యేక స్థానంలో ఉన్నటువంటి మా జలదంకి సుధాకర్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని, ఆయనకి అత్యంత ఉన్నతమైన పదవులతో మా అందరికీ తోడుగా ఉండేలా దీవించాలని కోరుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
రానా ప్రదీపన.
జలదంకి సుధాకర్ గారికి ఈరోజు జన్మదిన శుభ సందర్భంలో పలువురి ఉత్తమ బ్రాహ్మణులకు స్వయం పాక తాంబూలాలు ఇచ్చి వారి ఆశీర్వచనాలు తీసుకొని దినదినాభివృద్ధి కావాలని కోరుతున్నాము. ఎవరు బండి ఒక్కరేనా?
అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా శ్రీ వరసిద్ధి వినాయక దేవస్థానం నందు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా నా మిత్రులు స్నేహితులతో కలిపి శ్రీ వరసిద్ధి వినాయక దేవస్థానం నందు బ్రాహ్మణుల చేత ఆశీర్వాదం పొందటం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే మనం చేసే ప్రతి కార్యక్రమంలో ముందుగా విఘ్నేశ్వరుని తలుచుకొని ఏ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తాం. అదేవిధంగా నేను కూడా నా పుట్టినరోజుని విఘ్నేశ్వరాయన దేవాలయంలో వరసిద్ధి వినాయక దేవస్థానంలో బ్రాహ్మణ్స్ అందరి మధ్య వాళ్ళ ఆశీర్వాదంతో స్టార్ట్ చేయటం చాలా ఆనందంగా ఉంది.
కొద్దిగా అరవ బాబా.
వాళ్ళకి నా తోచిన సహాయం ప్రతి సంవత్సరం చేస్తూ వస్తున్నా, అలాగే ప్రతి సంవత్సరం కూడా చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ నాకు శుభాకాంక్షలు తెలిపినట్టు ప్రతి ఒక్క మిత్రులకి స్నేహితులకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.